కొద్దిసేపటి క్రితం రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమా చూసి బయటికి వస్తున్నారట రాజమౌళి, సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. శంకర్ డైరెక్షన్లో రామ్ చరణ్ సినిమా రిలీజ్ అయిందని తెలియగానే వెంటనే వెళ్ళారట రాజమౌళి, సూపర్ స్టార్ మహేష్ బాబు. అయితే రాజమౌళితో అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబుతో రామ్ చరణ్ బాండింగ్ ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఏ ఫంక్షన్లకైనా మరి సూపర్ స్టార్ మహేష్ బాబుకు సంబంధించిన ప్రతి ఫంక్షన్కి రామ్ చరణ్ అటెండ్ అవుతూనే ఉంటారు. ఇక ఇది పక్కకు పెడితే రాజమౌళితో కూడా రామ్ చరణ్ ఎంత ఫ్రెండ్లీగా ఉంటారో, ఆయన దర్శకత్వంలో రామ్ చరణ్ RRR movie తీసినప్పటి నుంచి కూడా వీరిద్దరి మధ్య మంచి సాన్నిహిత సంబంధం పెరిగింది. అప్పటి నుంచి కూడా చాలా క్లోజ్గా ఉంటారు. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అయితే RRR తర్వాత మరొక సినిమా తీస్తున్న రామ్ చరణ్ ఈ సినిమా ఎలా ఉండబోతుంది, అది కూడా శంకర్ డైరెక్షన్లో వచ్చింది కాబట్టి వాటి యొక్క ట్రైలర్ చూస్తేనే ఇంత బాగుంది, మరి సినిమా ఏ విధంగా ఉందో అని చెప్పి రాజమౌళి అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు ఇద్దరూ కలిసి కూడా రామ్ చరణ్ గేమ్ చేంజర్ మూవీకి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఆ సినిమా చూడగానే రాజమౌళి కూడా చాలా సంతోషించారట. నిజంగా బాగుంది ఈ సినిమా, ఇద్దరూ కలిసి వెళ్ళి రావడం, మరి ఆ సినిమా ఏ విధంగా ఉంది అని చెప్పి అందులో మనకు సంబంధించిన ఏమైనా క్లిప్స్ దొరుకుతాయని చెప్పి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మొత్తానికి అయితే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.